అందరికీ హెల్తీగా ఉండాలనే ఉంటుందండి. కానీ కొంతమంది పాటిస్తారు, కొంతమంది పాటించరు అనమాట. మన ఇంట్లో మన పిల్లలు హెల్తీగా ఉండాలి అన్నా, మనం హెల్తీగా ఉండాలి అన్నా అప్పుడప్పుడు ఇలాంటివి చేసి పెట్టుకుంటే నెలల తరబడి నిల్వ కూడా ఉంటాయి కాబట్టి ఇలాంటివి మనం కూడా తయారు చేసుకుని ఇంట్లో స్టోర్ చేసుకోవచ్చు అనమాట. నేను వచ్చేసి డ్రై ఫ్రూట్స్తో చిక్కీలు చేస్తున్నాను. మా పిల్లలైతే ఓట్స్ కానీ ఇలాంటి అటుకులు కానీ ఇలాంటి ఏమీ తినరనమాట. పల్లీలు కూడా వేయించి తినరు, వీళ్ళు బెల్లం పట్టీలు కూడా అసలు తినరనమాట. డ్రై ఫ్రూట్స్ అన్నీ రోజు తినాలి అన్నా, నానబెట్టుకుని రోజు తినాలి అన్నా కష్టం కదండి. అందుకని ఇలా చిక్కీ చేసుకుంటే అన్నీ ఒకేసారి ఒకే లడ్డూలో వచ్చేస్తాయి అన్నమాట, విటమిన్స్ ప్రోటీన్స్ అనేవి. నేను ఇలా ప్లాన్ చేసుకుని మా పిల్లలకి తినిపించడానికి ట్రై చేస్తూ ఉంటాను. దాంట్లో ఇది ఒకటనమాట. నేను పల్లీల్ని అలానే బాదం పప్పుల్ని రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ముందు వీటిని రోస్ట్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఇవి చల్లగా అయ్యి మనం పల్లీ చిక్కి చేసేసరికి గట్టిగా క్రిస్పీగా అవుతాయి అన్నమాట. తర్వాత జీడిపప్పులు కూడా వేయించుకోవాలి. తర్వాత నేను సన్ఫ్లవర్ గింజలు వేసుకుంటున్నాను. ఈ సన్ఫ్లవర్ గింజలతో పాటుగా మీరు గుమ్మడి గింజలు కూడా వేసుకోవచ్చు. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అవి అక్రూట్లు వేసుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్ ఏవి ఉంటే అవి వేసుకోవచ్చు. మీరు బెల్లంతో బదులు ఎండు ఖర్జూరాలు ఉంటాయి కదండి, లేదంటే కిస్మిస్లు కానీ ఇలా కూడా వేసుకుని యూస్ చేసుకోవచ్చు. నేను అటుకులు కూడా యూస్ చేస్తున్నాను. అటుకులు కూడా వేస్ట్ చేశారంటే అవి అటుకులు మధ్య మధ్యలో క్రిస్పీగా ఉంటాయండి. ఇవి డ్రైగా రోస్ట్ చేసుకోవాలి. డ్రైగా రోస్ట్ చేసుకోవడం వల్ల అవి గట్టిగా అయిపోయి క్రిస్పీగా తయారవుతాయి అన్నమాట అటుకులు. తర్వాత నేను ఓట్స్ కూడా వేసుకుంటున్నాను. మా పిల్లలు డైట్లో రోజు తిన్నారనమాట, అందుకని చెప్పి ఓట్స్ కూడా వేసుకోండి. ఓట్స్ కూడా అంతేనండి, ఇవి వేగిన తర్వాత మంచి క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఇలా వేయించేసుకుని వీటిని పక్కన చల్లారి పెట్టుకోవాలి. ఈ లోపల మనం ఇంకా బాండీలో బెల్లం వేసుకుందాము. బెల్లం నేను రెండు గుప్పులు బెల్లం వేసుకున్నాను. ఈ బెల్లం కూడా వచ్చేసి ఆర్గానిక్ బెల్లం అండి. ఈ ఆర్గానిక్ బెల్లాన్ని దాంట్లో కొంచెం వాటర్ కూడా పోసుకుని కరగబెట్టుకోవాలి. కరగబెట్టిన తర్వాత ఈ కొంచెం పాకం అనేది వస్తూ ఉంటుంది. అప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. మనకి ఉండపాకం రావాలి. నేలకేసి ఇలా పెట్టంగానే టక్కుమని సౌండ్ రావాలన్నమాట. అలా వచ్చిన తర్వాత వచ్చేంత వరకు కూడా పాకాన్ని మనం రెడీ చేసుకోవాలి. దీంట్లో ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నాను నేను. నెయ్యి వేసుకోవడం వల్ల ఏంటంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ అదో రకమైన స్మెల్ వస్తూ ఉంటాయి కదా, ఆయిల్ ఆయిల్ స్మెల్ లాగా, అలా రాకుండా ఈ నెయ్యి అనేది వేసుకుంటే బాగుంటుంది. పాకం అయితే వచ్చేసిందండి. పాకం వచ్చేసిన తర్వాత మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒకటి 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 వేసుకోవాలన్నమాట. మీకు కిస్మిస్లు ఉన్నా, ఎండు ఖర్జూరాలు ఉన్నా, మీ దగ్గర నేను నువ్వులు కూడా వేసుకున్నానండి, నువ్వులు వేసుకున్నాను. కావాలంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఇలా అన్నీ మిక్స్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర నల్ల కిస్మిస్లు ఉన్నాయి, అవి రక్తం బాగా పడుతుందని చెప్పేసి పిల్లలకి ఇవి కూడా వేసానమాట. ఇవి నల్ల కిస్మిస్లు కూడా వేసేసుకుని మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోవాలి. మీకు బాల్స్ కావాలంటే బాల్స్ చేసుకోవచ్చు, చిక్కీలు కావాలంటే చిక్కీలు చేసుకోవచ్చు, ఇలా మీ ఇష్టం అండి. ఇంకా ఇదైతే రెడీ అయిపోయినట్టు అనమాట. ఇలా చేసి పెట్టారంటే రోజుకి ఒక్కటి ఇచ్చినా చాలండి, పిల్లలకు కానీ మనకు కానీ చాలా హెల్తీగా ఉంటాము.